స్వాగతం. మా DIRECT NEWS ఛానల్ ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ నియోజకవర్గం పాలకవీడు మండలం జాన్ పహాడ్ ఉర్సు ఉత్సవాల సందర్భంగా మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే గంధం ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్న పిల్లుట్ల రఘు ముందుగా దర్గాకు వెళ్లి దర్శనం చేసుకున్న అనంతరం భక్తులతో మమేకమై ప్రతి ఒక్కరికి వందనం చేస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ వెళ్లారు. అనంతరం పిల్లుట్ల రఘు మాట్లాడుతూ రాబోయే కొద్ది రోజుల్లో బలమైన పార్టీ నుండి మీకు సేవ చేయడానికి వస్తానన్నారు రఘు. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, దర్గా ఉర్సు ఉత్సవాలను తెలంగాణ మొత్తం ఘనంగా నిర్వహించుకునేలా చేస్తా. నాకు ఏ అధికారం లేకుండానే ఎన్నో సేవా కార్యక్రమాలు చేశానని, జాన్పహాడ్లో పీర్ల చావిడి కట్టించమని ఎంతో మంది పేదలకు అండగా ఉన్నామని తెలిపారు. నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో నేను ఏదో ఒక రూపంలో సహాయం అందించాను. గత నాలుగు సంవత్సరాలుగా ఏ పదవి లేకుండానే గెలిచానని, ఈసారి ఒక బలమైన పార్టీ నుండి రాబోతున్నానని, ఒక అవకాశం వస్తే నియోజకవర్గంలో రూపురేఖలు మారుస్తానని తెలియజేశారు. అదేవిధంగా దర్గా ఉర్సు ఉత్సవాలకు వస్తున్న భక్తులకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేశారు.
మా బామ్మ రైట్ హ్యాండ్.
చలో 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 బా బా బా.